హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో నేను అయితే ట్యూస్డే రోజు వీడియో నేను మీతో షేర్ చేసుకున్నా. దాని తర్వాత వెనస్డే, థర్స్డే 2 డేస్ కూడా నేను వీడియోస్ ఏం షూట్ చేయలేదండి. ఎందుకో నాకు మనసు బాగాలేదు అండ్ పడుకొని ఉండిపోయాను గమ్మునే. ఇంకా నాకు వీడియో షూట్ చేయాలని ఇంట్రెస్ట్ ఏం రావలేదు. ఇంకా దాని తర్వాత ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి కూడా ఇంకా ఇలా పడుకుంటే అవ్వదని చెప్పేసి ఇంకా నాకు నేనే మోటివేట్ చేసుకొని లేచి ఇంకా అన్ని పనులు కూడా ఇంట్రెస్ట్గా చేసుకున్నాను. ఫ్రైడే రోజే ఇంకా క్లీనింగ్ పనులన్నీ పెట్టుకున్నాను. మెయిన్గా ఇంట్లో మంత్లీ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఇంకొకరికి ముగ్గురు ఉన్నాం కాబట్టి ఇట్లా ఏదన్నా ఉన్నప్పుడు నాకు కొంచెం హెల్త్ ఇబ్బందిగా అనిపిస్తుంది. సో బద్ధకంగా అనిపించడం, ముగతగా అనిపించడం, బాడీ అంతా ఏదోలా అనిపిస్తుంది నీరసంగా నాకు ఎంత తిన్నా కూడాను. కాబట్టి నేను 5th day cleaning ఎప్పుడైతే శుభ్రం చేసేసుకుంటామో ఆ రోజు పూజ అనేది ఇంట్లో దీపం వెలిగించుకుంటాం కదా, ఆ రోజు నుంచి నాకు ఒళ్ళు బాగుంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు ఇట్లనే మంత్లీ క్లీనింగ్ ఉండింది. ఇంకా మార్నింగ్ కరెక్ట్గా 4 గంటలకు లేచాను. లేచి బయటంతా పేడతో అలికేసి, ఇంక శుక్రవారం కదా మంచిగా అలికి ముగ్గులు పెట్టేశాను. ఇంక ఇక్కడ ఆంటీ వాళ్ళ వేపాకు కూడా మాకు మంగళవారం శుక్రవారం ఇస్తారు. సో ఇంకా అది కూడా ఇక్కడ గోడ పైన పెట్టేశారు. ఇంకా దీన్ని మనం గుమ్మానికి కట్టుకుంటాం. అలాగే ఓం శక్తి అమ్మవారు ఉన్నారు కదా, అక్కడ కూడా పెట్టుకుంటాను. ఇంకా బయట పనులన్నీ కంప్లీట్ అయిపోయింది. బట్టలు పెద్ద పెద్ద బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వాష్ చేశాను. క్లీనింగ్ పనులు పెట్టుకున్నానని చెప్పాను కదా. ఇంకా అలాగే ఇల్లు కూడా శుభ్రం చేసేసి మాప్ పెట్టేశాను. ఇంకా ఇంట్లో క్లీనింగ్ కూడా అయిపోయింది. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా. ఇల్లు తుడిచేటప్పుడు వీడియో ఏం షూట్ చేయలేదు, తొందర తొందరగా పనులన్నీ చకచకా చేసేసాను. కాబట్టి ఇంకా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మీకు చూపిస్తూ ఉన్నా. హౌస్ అంతా కూడా నీట్గా ఎక్కడొక్కడ సర్దేసుకొని ఇంకా ఇల్లంతా తుడిచాను. అలాగే స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా కుంకుమ బొట్లు పెట్టేసుకొని ముగ్గు కూడా పెట్టుకున్నా. సో ఇంకా టిఫిన్ రెడీ చేయాలి, ఇంకా అలాగే లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా మీకు మంత్లో ఎన్నిసార్లు అండి మీరు క్లీనింగ్, పాపం మీ పని అయిపోతుంది కదా, నడుము పట్టేస్తుంది అనేసి కూడా నాకు కొంతమంది నా పైన జాలి పడుతూ ఉంటారు. నిజమేనండి, నడుము పట్టేస్తుంది. ఒకరికి ముగ్గురు ఉంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. ఒకరుంటేనే కష్టం క్లీన్ చేసుకోవడం, అలాంటిది ఇంకా ఒకరికి ముగ్గురు అంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా నిన్నైతే అనపకాయలు ఒక 3 కిలోలు తీసుకొచ్చారు. వాటిని అయితే ఒలిచేసి సగం అయితే ఇంకా పితికి పప్పుకి నానబెట్టి వాటిని ఒలిచి పెట్టాను. ఈరోజు పితికి పప్పు కూర చేయాలి. ఇంకా దాని తర్వాత కొన్ని గింజలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. పులుసు చేసుకుంటే బాగుంటుంది, చింతపులుపు అవి వేసి అని చెప్పేసి. మొత్తం వేసినా తినము, పులుసు మిగిలిపోతుంది అని చెప్పేసి సగం వేసుకున్న, సగం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఈరోజు టిఫిన్కి అయితే దోశలు వేయాలి. పిండి కూడా బయట పెట్టేసుకున్నాను నైటే. ఇంక ఈరోజు చలికాలం కదా, చలికాలం ఏంటంటే మనం పిండి అనేది ముందు రోజు నైటే బయట పెట్టుకుంటేనే టిఫిన్కి బాగొస్తుంది. లేదంటే కొంచెం మనకి దోశలు అనేది సరిగా లేవు, అందుకని చెప్పేసి ఇంకా పెట్టాను. ఇంక ఇక్కడ అలాగే పువ్వులన్నీ కూడాను ఇందులో అయితే డెకరేట్ చేసేసాను. ఇంకా నేను కూడా స్నానం చేసుకొని రెడీ అయిపోయానండి. ఇంకా దాని తర్వాత అయితే పిల్లలకి టిఫిన్ చేసి ఇచ్చాను, వాళ్ళైతే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా దాని తర్వాత నేను లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకుందామని చెప్పి మసాలా అయితే రెడీ చేస్తున్నాను.
సో పితిక్ పప్పుకి వేరే పేరుంటే చెప్పండి అక్క, మాకు అది సెర్చ్ చేస్తే కూడా తెలియట్లేదు అన్నారు. యూట్యూబ్లో సెర్చ్ చేయండి, పితిక్ పప్పు కూర అని చెప్పేసి కూడా వస్తుంది. అలాగే అనపగింజల కూర అనేసి కూడా వస్తుంది. మామూలుగా అనపగింజల కూర అంటే అనప గింజలతో చేసేది, ఇది పితిక్ పప్పు అంటే ఆ గింజలు నైట్ అంతా నానబెట్టి వాటిని పొట్టు తీసేసి చేసేదాన్ని పితిక్ పప్పు కూర అంటారు. మసాలా పెట్టి చేస్తాము. ఇంకా ఇక్కడైతే నేను బీభత్సంగా ఏడ్ చేస్తున్నా. మంచిగా స్నానం చేసుకొని మంచిగా రెడీ అయ్యేసి కళ్ళకంతా కాటుకు పెట్టుకొని వచ్చి కిచెన్లో వంట చేయకూడదు నిజంగానే. నేను అదే పని చేస్తున్నా. బాగా రెడీ అయ్యేసి వచ్చాను. ఎర్రగడ్డలేవో ఈసారి తెచ్చినవి విపరీతమైన ఘాటు కారము, అసలు కట్ చేయగానే కళ్ళ నిండా నీళ్ళు వచ్చేస్తున్నాయి, కళ్ళంతా మండిపోతున్నాయి. కట్ చేసే వాళ్ళకే కాదు హాల్లో కూర్చున్న వాళ్ళకి కూడా మంటలు వచ్చేస్తున్నాయి. అలా ఉన్న ఎర్రగడ్డలు అయితే. ఇంకా నేనైతే ఫుల్గా ఏడ్చాను. నా మేకప్ అంతా పోయింది. మేకప్ అంటే నేను ఏం వేయనండి, జస్ట్ కళ్ళకు కాటుకు పెట్టుకొని ఉంటాను కదా, అదంతా పోయింది, పౌడర్ అంతా పోయింది, క్రీమ్ అంతా పోయింది. ఏడ్చి ఏడ్చి తుడిచి తుడిచి సో ఉదయాన్నే అట్లా ఏడవాల్సి వచ్చిందనమాట ఎర్రగడ్డలు కట్ చేసే దెబ్బకి. ఇంకా దాని తర్వాత అయితే కట్ చేసి ఇంకా సాంబార్కి అయితే తిరగబాతేసి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ధనియాల పొడి అయితే వేసుకొని వచ్చాం కదా మొన్న. సో ధనియాల పొడి అయిపోయిందనమాట, అంటే ముందు వాడుతున్నది. మళ్ళీ ఆ డబ్బాలోకి అయితే నిండుగా తీసి పెట్టేసుకుంటున్నా. ఈ పెద్ద డబ్బాలో ఉంటుంది మొత్తం ధనియాల పొడి మిషన్కి వేసుకొచ్చింది. దీంట్లో నుంచి నేను 1 kg దాంట్లోకి అయితే వేసుకుంటాను. అంటే డైలీ కూడా పెద్ద డబ్బాలోనే తీసుకోవాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి ఇట్లా నేను ప్రతిదీ కూడా చిన్న చిన్న డబ్బాల్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను కదా, అట్లా వేసేసుకుంటాను. నాకైతే ఒక 20 రోజులు నెల రోజులు అట్లా వస్తుంది. అంటే నేను ఎక్కువ మసాలా ఐటమ్స్ నాన్ వెజ్ కానీ లేకపోతే మసాలా కూరలు ఎక్కువ చేసినప్పుడు తొందరగా అయిపోతుంది. లేదనుకుంటే నాకు 1 మంత్ పైన వస్తుంది ఆ డబ్బాలో ఉన్న ధనియాల పొడి అయితే. ఇంకా వంట అయితే చేసేసాను. వంట చేసుకుంటూ ఇంకా బియ్యం కూడా నానబెట్టేసాను రైస్కి. పితికి పప్పు కూర అయితే కుక్కర్లో పెట్టేసాను, అది అయిపోయింది. ఇంకా రైస్కి బియ్యం నానబెట్టేసి దాని తర్వాత దీపాలన్నీ కూడాను కడిగేసుకున్నానండి. తోమేసి నీట్గా పీతాంబరి చింతపండు వేసేసి తోమేసుకున్నాను. సో ఈరోజు క్లీనింగ్ పనులు పెట్టుకున్నాను కాబట్టి మామూలుగా నేనుంటే మాత్రము 5th day complete అయ్యి 6th day రోజు నేను మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంట్లో పిల్లలు కనుక అట్లా మంత్లీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నేను ఇంకా 5th day రోజు వాళ్ళకి 5th day అవ్వగానే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజ గది కూడా క్లీన్ చేసుకుంటాను. అలాగే ఇంకా దేవుడి పటాలు తుడిచేసి దీపం కుందులంతా కూడా తోమేసుకొని ఇంక ఈరోజు శుక్రవారం కలశం అవి పెట్టుకోవాలి కదా, కాబట్టి ఇంకా నీట్గా అన్నీ శుభ్రం చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా పువ్వులు అయితే అలంకరించుకుంటూ ఉన్నా. సో పువ్వులన్నీ కూడా పెట్టుకుంటూ వంట చేసుకుంటూ అట్లా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నా. టైం అయిపోతుందేమో అని ఒక టెన్షను. మొత్తం పనులు ఈరోజే పెట్టుకున్నాను కాబట్టి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేయలేదు ఈరోజు. ఇట్లా ఎక్కువ పని ఎప్పుడన్నా ఉన్నింది అంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తూ ఉంటాను, హోటల్లో పెట్టి చేస్తూ ఉంటాడు పిల్లలకి మా వారు. బట్ ఈరోజు ఇంట్లోనే దోసపిండి అవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా నేను ఇంట్లోనే చేసేస్తానులే, నువ్వేం తీసివద్దన్నాను. కాబట్టి ఇంకా అవన్నీ చేసుకొని ఇంకా ఇవన్నీ చూసుకోవడానికి నాకు లేట్ అయిపోయింది. ఇంకా ఓన్లీ ఒక కూర ఒక అన్నమే కాబట్టి చకచక చేసేద్దాంలే, మళ్ళీ హోటల్లో ఎందుకని చెప్పేసి ఇంకా నేను వంట పని ఇంకా ఈ పనులు పూజ పనులు ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తూ ఉన్నా. ఇంకా పాతగా పెట్టిన కలశంలో నుంచి కొబ్బరికాయ అవన్నీ కూడా తీసేసుకొని ఇంకా కలశం అంతా తోమేసుకొని కలశం పెట్టేసుకున్నాను.
5 తమలపాకులు పెట్టుకుంటానండి. 3 అయితే పెట్టకూడదు, తెలియకుండా ఒకప్పుడు పెట్టేవాళ్ళం. బట్ 5 తమలపాకులు పెట్టాలి, లేదంటే మామిడాకులు పెట్టుకోవాలి. ఇంకా దేవుడికి కూడా మొత్తం అలంకరణ చేసేసుకున్నాను. ఇంకా రైస్కి కూడా బియ్యం పెట్టేశాను. ఇంకా ఆలోపు ఇంకా దీపం అయితే పెట్టేసుకొని పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకొకసారి ఇల్లంతా కూడా చెత్త పడిపోయింది. ఆల్రెడీ నేను పొద్దున ఇల్లు తుడిచాను కదా, అప్పుడు నీట్గానే ఉండింది. మళ్ళీ నేను పూజకు సంబంధించి ఇంకా అన్నీ కూడా అలంకరించుకున్నప్పుడు ఇంకా ఇంట్లో కొంచెం చెత్త పడింది అనమాట. పువ్వులు తెచ్చినవి, ఇంకా వక్కలు ఆకులు తెచ్చిన పేపర్స్ ఇవన్నీ కూడా పడున్నాయి. సో ఒకసారి అట్లా చెత్త ఊడ్చేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి ఇంకా చెత్త అయితే ఊడ్చేసుకుంటూ ఉన్నాను. ఇంకైతే ఇప్పుడు పూజ అనేది స్టార్ట్ చేసేసుకున్నానండి. చెత్త ఊడ్చాను కదా, చీపురు అవి ముట్టుకున్నాను కాబట్టి ఒకసారి చేతులు కాళ్ళు కడుక్కొనేసి దాని తర్వాత అయితే ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. సో ఫస్ట్ అయితే మంచిగా ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారికి, అలాగే కలశంకి, ఇంకా ఓం శక్తి అమ్మవారికి కాకడం పువ్వులు అయితే అలంకరించుకున్నా. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారికి ఇలా కనుక మంచిగా మల్లె పువ్వులు కానీ కాకడం పువ్వులు కానీ ఇలాంటి పువ్వులతో అలంకరించుకున్నామంటే ఎంత కలగా ఉంటుంది కదా. నాకైతే మా పూజ గది చాలా ఇష్టం అండి. ఉన్నంత వరకు సింపుల్గా పెట్టుకున్నా కూడాను ఒక్కసారి ఇట్లా అలంకరించేసి దీపాలు వెలిగించేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. ఎంత కళ కనిపిస్తుంది అంటే అంత కళగా ఉంటుంది. ఇంకా నన్ను మన సబ్స్క్రైబర్ ఒకరైతే అక్క 3 దీపం కుందులు అయితే పెట్టుకోకూడదు, 3 దీపాలు వెలిగించుకోకూడదు అనేసి చెప్పారనమాట. అవునండి, నిజమే మీరు చెప్పింది. 3 దీపం కుందులు అనేది పక్కన పక్కన పెట్టి 3 ఒకే చోట వెలిగించకూడదు. మనం దూరం దూరంగా పెట్టుకొని అయితే 3 పెట్టుకోవచ్చు అని చెప్పేసి మాకు తెలిసిన పూజారి గారు చెప్పారు. కాబట్టి నేను దగ్గర దగ్గర 3 పెట్టకుండా దూరం దూరంగా పెట్టుకున్నాను. ఇంతకుముందు 5 దీపాలు వెలిగించుకునేదాన్ని, ఇప్పుడు 3 దీపాలని దూరం దూరం పెట్టుకొని అయితే వెలిగించుకుంటున్నాను. సో ఎలా అయినా పెట్టుకోవచ్చు, కానీ 3 వరుసగా పెట్టేసి ఒకే చోట అయితే వెలిగించకూడదు, అంతే. సో అదనమాట మీ డౌట్ అయితేను. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది, హారతి కూడా ఇచ్చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ అయితే కలశంలో ఉన్న కొబ్బరికాయని తీసేసి కొట్టేసి అయితే ఇంక ఇక్కడ పెట్టుకున్నాము. కొత్త కొబ్బరికాయని కలశంలో పెట్టుకున్నాను. ఇంకా ఈ విధంగా ప్రశాంతంగా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా మంచిగా భగవంతునికి అయితే నా కష్టాలు నా బాధలు అన్నీ చెప్పేసుకొని నేను బాగుండాలి, నాతో పాటు మీరు కూడా బాగుండాలని చెప్పేసి అయితే కోరుకున్న ఒక బిగ్ డ్రీమ్ అయితే ఉంది. ఆ డ్రీమ్ నెరవేరాలని చెప్పేసి కూడా ప్రతిరోజు దీపం పెట్టినప్పుడంతా మొక్కుకుంటూనే ఉన్నాను. ఆ డ్రీమ్ ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు, కానీ మొత్తానికైతే నేను నమ్మిన భగవంతునికైతే రోజు ఒప్పచెప్పుకుంటూ నా బాధని నాకున్న డ్రీమ్స్ని చెప్పుకుంటూ ఉంటాను. పెద్ద పెద్ద డ్రీమ్స్ ఏమి ఉండవు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, మన చిన్న చిన్నవే ఉంటాయి కదా, అలాంటివి తీరితే చాలనుకుంటాము. సో అదే రోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. ఇదండి పూజ.
ఇంకా దేవుడి పటాల అలంకరణ అయితే చూసారు కదండి, నాకైతే అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత కలగా అనిపిస్తూ ఉంది. సో నాకున్నంతలో నేను ఇలాగైతే మంచిగా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోగానే ఇంకా నేను బట్టలు అయితే మిషన్కి వేసాను, అవి అయిపోయింది. ఇంకా వాటిని కూడా తీసుకెళ్ళి పైన ఆరేసేసామంటే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ పిల్లలకి బాక్స్ ఇచ్చేసానంటే అక్కడితో పనులన్నీ కూడా సమాప్తం అనమాట. మళ్ళీ ఈవినింగ్ ఎలాగో రొటీన్గా మళ్ళీ పనులు ఉంటాయి. ఎంత పొద్దు నుంచి కష్టపడ్డా కానీ సాయంత్రం పనులు మామూలుగానే ఉంటాయి. చెత్తలు ఊడ్చుకోవడం, మధ్యాహ్నం చేసినవి తిన్నవి ఏదైనా గిన్నెలు ఉంటే కడుక్కోవడం, మళ్ళీ వంట చేసుకోవడం ఇవి ఉంటాయి.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ ఫ్రైడే. సో నాకైతే టెన్షన్ టెన్షన్గా ఉండింది ఈరోజు. ఇంట్లో పనులన్నీ కూడా మార్నింగ్ నుంచి చేసుకున్నా. 4 గంటలకు లేచాను. 4 గంటల నుంచి ఇంట్లో క్లీనింగ్స్ అన్నీ ఈరోజు చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా వంట చేసుకుంటూ ఎక్కడ లంచ్ ఇవ్వడానికి టైం అయిపోతుందని చెప్పేసి స్నానం చేసుకొని ఫస్ట్ వంట ఇంట్లో పనులన్నీ చేసేసి స్నానం చేసుకొని తర్వాత లంచ్కి పెట్టేసి ఇంకా పూజకి రెడీ చేసుకొని పూజ అయితే చేసేసాను. వంట కూడా రెడీ అయిపోయింది. ఇంకా క్యారీలకి అయితే వెయ్యాలి. సో ఇంకా పూజ అయితే చాలా మంచిగా అమ్మవారికి అంతా కూడా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను. సో ఇంకా అన్నీ ఉతికి ఆరేసేసాను. ఇప్పుడు తీసిన బట్టలన్నీ కూడా ఇప్పుడు స్నానం చేసుకుని తీసినవి వాష్ చేసేసాను. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి ఆరేయాలి. ఇంకా పిల్లలవి లంచ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి ఉతకాల్సినవి. సో ఇంట్లో పని అంతా అయిపోయి పిల్లలకి బాక్స్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అవి వాష్ చేద్దామని చెప్పేసి నానబెట్టాను సరిపేసి. సో ఇంకా బట్టలు ఉన్నాయి, ఇంకా తీసుకెళ్ళి ఆరేసేసానంటే ఆల్మోస్ట్ ఇంట్లో ఒక 80% వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. సో నేనైతే ఇంకా వెళ్ళి బట్టలు ఆరేసేసి వస్తాను. ఇంకైతే టిఫిన్ కూడా ఇంకా చేయలేదు. సో కరెక్ట్గా టైం చూడండి, 11 అయ్యింది ఎగ్జాక్ట్గా. సో 11 వరకు పట్టింది నాకు. ఎక్కడ లంచ్ లేట్ అయిపోతుంది అనుకున్నా, అవి అయిపోయింది త్వరగానే. సో అదనమాట. ఇంకెళ్ళి బట్టలు ఆరేసేసి వద్దాం, దాని తర్వాత వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
ఇంకా నేనైతే మిద్దెపైకి బట్టలు తీసుకెళ్ళిపోతూ ఉన్నా. అన్నం అయితే కుక్కర్లోనే పెట్టేశాను. 3 విజిల్స్ వచ్చింది, ఆఫ్ చేసేసాను. ఇంకా అది గ్యాస్ పోవాలి కదా, వెంటనే తీసామంటే రైస్ కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది, సరిగా ఉడకదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా అదొక 5 మినిట్స్ అయినా పడుతుంది ఆ గ్యాస్ అంతా పోవడానికి. ఇంకా ఆలోపు మా వారైతే 4 సార్లు కాల్ చేశారు, అయిందా, లేట్ అయిపోతుంది, నాకు వర్క్ ఉంది, మళ్ళీ నేను బిజీ అయిపోతాను అనేసి. నేనైతే ఇంకా విజిల్ కూడా రాలేదని చెప్పి ఊరికేనే అబద్ధం చెప్పేశాను. ఒక 10 నిమిషాలు పడుతుంది, కుక్కర్ విజిల్ రావాలి, విజిల్ వచ్చిన తర్వాత నేను రైస్ వేసి కాల్ చేస్తానని చెప్పాను. సరే అని చెప్పేసి ఇంకా ఆయన తొందరగా చెయ్యన్నారు. కానీ నేను ఇంకా ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది, కాకపోతే అది గ్యాస్ పోవాలి కదా, గ్యాస్ పోయిందంటే మనకి రైస్ అనేది సాఫ్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఇంక అట్లా చెప్పాల్సి వచ్చిందనమాట, మళ్ళీ అవసరిస్తూ ఉంటారని చెప్పేసి.
ఇంకా నేనైతే ప్రశాంతంగా, అంటే టైం అయితే ఉంది ఇంకా, కాకపోతే మా వారికి ఆఫీస్లో వర్క్ ఉంది, మళ్ళీ టైం ఉండదని చెప్పేసి ఆయన అవసరిస్తూ ఉన్నారనమాట. సో ఇంకా నాకేమో అది పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది, అందుకని చెప్పేసి ఇంకా బట్టలన్నీ ఆరేసేసాను. ఆల్రెడీ పొద్దున్నే ఉతికి చేత్తో ఉతికి కష్టపడి వేశాను. మిగతా మెషిన్కి వేసి ఇప్పుడు తీసుకొచ్చి ఆరేసేసాను. ఈ ఒక్కరోజే ఎండొచ్చిందండి, దాని తర్వాత కంటిన్యూస్గా మాకు తుఫాన్ అనేది ఉందన్నమాట, వర్షం పడుతూనే ఉంది. ఆ ఒక్కరోజు మాత్రం అన్ని బట్టలు ఆరిపోయాయి. ఇంకా వంట కూడా అయిపోయింది. చెప్పాను కదా రైసు పితికి పప్పు ఈ రెండే చేశాను. ఇంకా సైడ్ డిష్కి తాలింపులు ఏం చేయలేదు, అందుకని చెప్పేసి కారాసులు అయితే ఉన్నాయి, ఇంకా కారాసు అయితే పెట్టాను. ఇంకా అట్లే ఖర్జూరాలు ఉన్నాయన్నమాట, ఖర్జూరాలు కూడా పెట్టాను. సో ఇంతేనండి ఈరోజు మా పిల్లలకి మాకు లంచ్ అయితేను. ఇంకా మేము కూడా అవే అడ్జస్ట్ చేసుకొని తినేస్తామన్నమాట. ఇంకా బాక్స్కి అయితే వేస్తూ ఉన్నాను. చకచకా మా వారు అప్పటికి మళ్ళీ తిడుతూ కాల్ చేశారనమాట, ఎంతసేపు నాకు టైం అయిపోతుందని చెప్పేసి. ఇంక నేను చకచకా స్పీడ్ స్పీడ్గా అయితే లంచ్ అయితే వేసేసాను. ఆలోపే మా వారు కూడా వచ్చేసారు. ఇంకా బుట్టలో అయితే పెట్టేస్తూ ఉన్నాను. సో బుట్టలో ఎందుకు పెడుతున్నానంటే నేను చెప్పాను కదా మా పిల్లలు స్కూల్ బ్యాగులు అలాగే లంచ్ బ్యాగులు మొత్తం కూడా నానబెట్టేశాను ఉతకాలని చెప్పేసి. ఇంకా ఉతికి ఆరేసాను, అవి ఈరోజు సాయంత్రం వరకు ఆరవు, అందుకని చెప్పేసి ఇంకా ఈ బుట్టలో పెట్టిస్తానని చెప్పేసి పొద్దునే చెప్పాను పిల్లలకి. మళ్ళీ ఇది మంది కాదు కదా అనేసి అనుకుంటారు కదా అని ముందుగానే చెప్పాను, పలానా బుట్టలో మీకు ఇద్దరికి కలిసి పెట్టేస్తాను, మీరు తీసుకెళ్ళి తినండి అని చెప్పి. ఇంకా అందుకే ఇందులో అయితే పెట్టేస్తూ ఉన్నాను. మా వారైతే ఇంకా అర్జెంట్ అర్జెంట్ చేసేస్తూ ఉన్నారు. నాకేమో ఇట్లా అర్జెంట్ పెడితే కాళ్ళు చేతులు ఆడవన్నమాట, చకచకా చేసేస్తూ ఉంటాను, ఏదో ఒకటి తగిలిచ్చేసుకుంటూ ఉంటాను.
ఇంకా లంచ్ కూడా ఇచ్చి పంపించేశాను. మా వారైతే అవసరిచ్చేశారు, నాకు మళ్ళీ వర్క్ ఉంది తొందరగా ఇవ్వని చెప్పేసి. సో ఇంకా వేడి వేడిగా పొగలు పోతుంది రైస్ అయితే. 11:30 అయింది టైము. బట్టలు ఆరేసేసి వచ్చి ఇప్పుడైతే ఇచ్చి పంపించేశాను.
ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నానంటే మా వారి గురించి చెప్తున్నాను అనమాట. ఎంత మంచివారని చెప్పేసి పొగడతాను, ఒక్కొక్కసారి అలా కోపం తెప్పిస్తూ ఉంటారు. ఆయనకి టైం ఉండదు, ఆయనకి వర్క్ ఉందని చెప్పేసి నన్ను సతాయించడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మీరు చూస్తున్నారు కదా, పొద్దున నేను 4 గంటలకు లేచానండి. 4 గంటల నుంచి చేసిన పనులన్నీ కూడా నేను మీకు చూపించలేదు. నిన్న కూడా నేను వీడియోలో చెప్తే ఆశ్చర్యపోయారనమాట చాలామంది, మీరు ఇంత ఎర్లీ మార్నింగ్ లేస్తారా, అసలు 4 గంటలకు లేవడం ఎంత కష్టం అండి, ఎట్లా లేస్తారు మీరు అని చెప్పేసి. ఇంకా తప్పదు కదండి, మనకి ఇంట్లో పనులు ఉన్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా లేవాల్సిందే, చేయాల్సిందే. అంత పర్ఫెక్ట్గా అన్ని పనులు చేసి కూడాను ఇంకా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అలాంటప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది అంతే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.